హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Perugu Saidulu యూట్యూబ్ ఛానల్. ఈ డ్రోజర్ వచ్చేసి మా కొడుకు వరుస కొడుకు అవుతుంది నాకు, సంపసాల నాగేశ్వరరావు, దిద్దిపూడి గ్రామం, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా, సంపసాల నాగేశ్వరరావు. అయితే ఈ పిల్లగాడు ట్రాక్టర్ కొనుక్కోండు. ఈ డోజర్ వచ్చేసి కిరాయి చేస్తాడు ఎక్కువ. మీకు రోడ్లు నెట్టుడు కానీ, బాయిలు నెట్టుడు కానీ, వరిమళ్ళు చేయటం కానీ, ఏ లెవెల్ ఉన్నా, కల్లాలైనా ఏదున్నా, ఏ నెట్టుడైనా మాత్రానికి నెంబర్ 1గా నెడతాడు. ఎందుకంటే ఈయనకి ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంది. 10 సంవత్సరాల పాటు తోలుతుండు, హైవే రోడ్డు మీద తోలిండు. మనకి ఇప్పుడు హైవే రోడ్డు మీద ఎక్కువ చేసిండు. 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. ఎవరికన్నా అవసరం పడితే మేము ఫోన్ నెంబర్ పెడుతున్నాం చూడండి. యూట్యూబ్లో Perugu Saidulu యూట్యూబ్ ఛానల్ కొడితే వచ్చింది. ఫోన్ నెంబరు 9515247285, నాగేశ్వరరావు, సంపసాల నాగేశ్వరరావు. 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నెంబర్ 1గా చేస్తాడు. వరిమళ్ళు కట్టమైనా, బాయిలు పొడవటమైనా, ఏ లెవెల్ ఉన్నా, రోడ్లు లెవెల్ చేయటమైనా, కల్లాలు చేయటమైనా, ఏదైనా నెంబర్ 1 చేస్తాడు. మీకు నచ్చితే తక్కువ రేట్లో చేస్తాడు. కాంటాక్ట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే ట్రాక్టర్ కొత్తగా కొనుక్కోండు, అనుభవస్తుడు. అందుకనే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాం. మీరు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం షేర్ చేయండి దీన్ని. ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా పాపం చూస్తారు. చూసి అవసరం ఉన్నప్పుడు ఎప్పుడో ఒకసారి ఉపయోగపడుద్ది. వీడియోని మాత్రం లాస్ట్ దాకా చూసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్. మరి చూడండి, నెంబర్ 1కి నెడుతుండు అబ్బాయి. బాయ్ ఫ్రెండ్స్ మరి.